ఎవరు రాలా ఇంకా. కుంకుమ ఎందుకు దిద్దావే? మన వల్ల.
Good evening to everyone, my dear friends and teachers. నేను ఈ స్కూల్కి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, కానీ ఈ స్కూల్లో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. Madam Asha madam, head sir, head madam head madam Asha madam అయితే బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాను నేను. ఆశా మేడం మాతో చాలాసేపు ఉంటారు. థర్డ్ పీరియడ్ రిలీజ్ అయ్యే మేడంకి స్టడీ అవర్స్లో కూడా మా దగ్గరే ఉంటారు. ఒక్కోసారి ఆశా మేడం కళ్ళ గుళ్ళేసి గుడ్ ఈవినింగ్ మేడం అని చెప్పిన టైంలో కూడా ఉన్నాయి.
కళ్ళ లేచి good evening, good afternoon.
Okay my dear friends, exam బాగా రాయండి. ఆల్ the best అందరికీ. ఇక్కడ పిఎస్ఆర్ ఫిజిక్స్ క్లాస్ బాగా చెప్తారు, కానీ మధ్య మధ్యలో జోకులు వేస్తారు సార్. సార్ జోకులు వేస్తే బాగా నవ్వొస్తుంది. Soul sir morning second period వస్తారు. వచ్చిన వెంటనే ఆల్ my students కూర్చోండి అంటారు. వచ్చిన వెంటనే సార్ సార్ మేము లేచినా కూడా సార్ కూర్చోమంటారు మమ్మల్ని.
అన్న దాంకున్నాను లోపలికి వెళ్ళి.
ఇంగ్లీష్ సార్ ఫస్ట్ పీరియడ్ వస్తారు మార్నింగ్, రెండు రెండు కూర్చొని కూర్చొని అంటారు. ఇంగ్లీష్ సార్ ఎప్పుడు మాస్క్ తీస్తారో తెలియదు, ఎప్పుడు మాస్క్ వేస్తారో తెలియదు. సార్ మిమ్మల్ని మాస్క్ తీసి ఒక ఫోటో తీసుకోవాలనుకున్నాను సార్ మీతో. Okay my dear friends, exams బాగా రాయండి. ఆల్ the best. అందరికీ మంచి మార్కులు రావాలని కోరుతున్నా.
బాగా మాట్లాడాడు అన్న.
వరుణ్ మన స్కూల్లో ఉన్నది కొంతకాలమే, అయితే అల్లరి ఎక్కువ. ఆ? ఉన్నది తక్కువ, అల్లరి ఎక్కువ.
మేడం అన్ని మేడం అద్దాలు వేసుకుంది మేడం,
ఆ అల్లరిని తగ్గించడానికి మేము ఎంత ఎంతో మా శాయశక్తుల కష్టపడుతున్నా.
అద్దాలు వేసుకుందా మేడం.
అతను కొంత అల్లరి తగ్గింది, ఇంకా తగ్గించుకున్నట్టయితే మంచి ఎత్తుకెదుగుతాడు. ఎందుకంటే మంచి నాలెడ్జ్ ఉంది.
సార్ని తీయాలి కెమెరా
ఆ నాలెడ్జ్ని సద్వినియోగం చేసుకొని ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని కోరుతున్నాం.
సార్ని మే సార్ని సార్ అందరం తీయాలా.
Good evening to all my friends and teachers and staff. First sir.